నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇప్పుడు అందరి దృష్టి దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపైనే ఉంది. అంటే ఇప్పుడు అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీని ఎటుతిరిగైనా ఓడించి బీజేపీ ఇవాళ గెలుపు లక్ష్యంగా ఆమ్ ఆద్మీ పార్టీని కూడా ఖచ్చితంగా చుక్కలు చూపించి అక్కడ బీజేపీ తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తుంది ఢిల్లీ అధికారాన్ని. సో ఇప్పుడు దాదాపుగా 12 ఏళ్ళుగా ఢిల్లీని పాలిస్తున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ మరోసారి తన ఎన్నికల గుర్తు చీపురుతోటే ఇవాళ ఊడ్చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రయత్నిస్తోంది. ఈలోపే Congress పార్టీ రాహుల్ గాంధీ కూడా కొంత రంగంలో దిగి కొంత అక్కడ ట్రయాంగిల్ ఫైట్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో దేశవ్యాప్తంగా జైత్రయాత్ర కొనసాగిస్తున్నటువంటి కమలనాథులు అంటే బీజేపీ పార్టీ ఢిల్లీ కోటను దక్కించుకోవాలని తెగ ఉబలాట పడుతున్నారు. సో ఇప్పుడు 25 ఏళ్ల తర్వాత కమలం వికసించేలాగా పక్కా ప్లాన్ చేస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇందుకోసం తమ మాతృ సంస్థ సంఘ్ పరివార్ అంటే RSS ని రంగంలో దింపిందని అక్కడి నుంచి మనకు సమాచారం అందుతోంది. మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల్లో తనదైనటువంటి వ్యూహాలతో బీజేపీకి అనూహ్య విజయాన్ని అందించినటువంటి సంఘ్ ఢిల్లీలో కాలు మోపడం ఖచ్చితంగా ఇవాళ రాజకీయంగా ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామంగా చెప్పాలి. సో ఇప్పుడు సంఘ్ పరివార్ అంటేనే బీజేపీ. తెర ముందు బీజేపీ కనిపించినా తెర వెనుక మాత్రం సంఘ్ పరివార్ కష్టమే కాషాయ జైత్రయాత్రకు ప్రధాన కారణమని విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గత పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఊహించినటువంటి దెబ్బ తగలడంతో సంఘ్ పరివార్ పూర్తిగా అలర్ట్ అయింది. 400 సీట్లు అంటే అబ్కి బార్ 400 కీ పార్ అనే నినాదం. సో ఇప్పుడు 400 సీట్లు వస్తాయని ధీమాతో ఆ ఎన్నికల్లో సంఘ్ ఏమారుపాటుగా వ్యవహరించడం వల్ల తీవ్రంగా నష్టపోవాల్సి వచ్చిందని చాలామంది ఇవాళ భావిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు దీంతో మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల్లో పూర్తిగా ఫోకస్ పెట్టారు సంఘ్ పరివార్ పెద్దలు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ రెండు రాష్ట్రాల్లో బీజేపీ మెజారిటీ స్థానాలు దక్కించుకోవడంలో విఫలమైంది. దీంతో ఎన్నికలు ముగిసిన వెంటనే రంగంలో దిగినటువంటి సంఘ్ పరివార్ ఆ రెండు రాష్ట్రాల్లో కూడా ఓ పథకం ప్రకారం పనిచేసి అసెంబ్లీ ఎన్నికల నాటికి ఫలితాలను సమూలంగా మార్చేసింది. సో ఇప్పుడు Congress దాని మిత్రపక్షాలకు కూడా దిమ్మ తిరిగేలా కూడా షాక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు ఢిల్లీ పైన కూడా అవే వ్యూహాలను అమలు చేసే దిశగా సంఘ్ పనిచేస్తుందని కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ఢిల్లీలో బీజేపీ అధికారం కొంత ముగిసి దాదాపుగా 25 ఏళ్ళు అవుతోంది. అంటే దేశవ్యాప్తంగా విజయాలు సాధిస్తున్నా ఢిల్లీ అసెంబ్లీ మాత్రం కాషాయానికి అంతు చిక్కడం లేదు, అక్కడ పట్టు దొరకడం లేదు. సో అందని ద్రాక్షగా మిగిలిన దగ్గర ఇవాళ పట్టు బిగించే కార్యక్రమం బీజేపీ RSS చేస్తోంది. సో ఇప్పుడు ఇదే సమయంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అన్ని సీట్లు గెలుచుకుంటూ వస్తోంది. దీంతో ఢిల్లీ అసెంబ్లీపై ఎలాంటి వ్యూహం అనుసరించాలో కమలం పెద్దలు తేల్చుకోలేకపోతున్నారు. దీంతో ఇప్పుడు తమ మాతృ సంస్థ RSS ను హస్తినలో మోహరించారంటున్నారు. దీంతో ఇప్పుడు కేర్ ఆఫ్ నాగ్పూర్గా ఉన్నటువంటి సంఘ్ పరివార్ మొత్తం ఢిల్లీలో వాలిపోయింది. RSS తో పాటుగా సంఘ్ కింద ఉన్నటువంటి అన్ని సంఘాల కార్యకర్తలు, నేతలు తమ కొంత మకాంను ఢిల్లీకి మార్చేశారు. ఇక ప్రతి ఢిల్లీ గల్లీలో కూడా చుట్టేస్తూ అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఉన్న పరిస్థితులపైన వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు సంఘ్ పెద్దలు.
సో ఇప్పుడు బీజేపీకి ఎక్కడ పట్టుంది, ఎక్కడ పార్టీకి గడ్డు పరిస్థితులు ఉన్నాయనే దానిపైన నివేదికలు ఇస్తూ వ్యూహాత్మకంగా ఎన్నికల ప్రచారం చేస్తోంది. చివరిసారిగా దివంగత నేత సుష్మా స్వరాజ్ ముఖ్యమంత్రిగా ఉండగా 1998లో ఢిల్లీలో అధికారం కోల్పోయింది బీజేపీ. ఆ తర్వాత Congress, ఆప్ పార్టీలే వరుసగా గెలుస్తూ వస్తున్నాయి. వరుసగా 6 సార్లు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత బీజేపీ ఈసారి ఎలాగైనా పాగా వేయాలని చూస్తోంది. అందులో భాగంగానే కొంత కాషాయ ఆర్మీని రంగంలో దించినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపైన ప్రత్యేక దృష్టి పెట్టినటువంటి సంఘ్ పరివార్ బీజేపీ శ్రేణుల్లో జోష్ నింపుతోంది. మరోవైపు హస్తిన మారుమూల ప్రాంతాలను కూడా కవర్ చేస్తూ కనీసం 50,000 సమావేశాలు పెట్టాలని నిర్ణయించారు. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు విడుదలైన వెంటనే సంఘ్ శ్రేణులు ఢిల్లీలో వాలిపోయాయి. 70 అసెంబ్లీ సీట్లు ఉన్నటువంటి ఢిల్లీలో 13,000 వరకు ఎన్నికల బూత్లు ఉన్నాయి. ప్రతి బూత్ స్థాయిలో సంఘ్ పరివార్ కార్యకర్తలు చిన్న చిన్న గల్లీ మీటింగ్స్ పెడుతున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వ అవినీతి, కుంభకోణాలు, వాటర్, కరెంట్ సమస్యలు, బంగ్లాదేశ్తో చొరబాటుదారులకు రేషన్ కార్డులు ఇచ్చినటువంటి అంశాలన్నింటినీ కూడా జనాల్లోకి తీసుకెళ్తున్నారు సంఘ్ కార్యకర్తలు. మరోవైపు బీజేపీపై అసంతృప్తితో ఉన్నటువంటి లోక్సభ ఎన్నికలకు సంఘ్ పరివార్ దూరంగా ఉన్నట్లు ప్రచారం జరిగింది. అందుకే లోక్సభ ఎన్నికలప్పుడు మహాయుతి ఘోరంగా దెబ్బతిన్న అంచనాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఆ తర్వాత అత్యున్నత స్థాయిలో చర్చలు జరపడం, మరోవైపు సంఘ్ బీజేపీ కలిసి పనిచేయాలని డిసైడ్ అయినటువంటి పరిస్థితులు కొంత ఉత్పన్నమైనాయి. ఆ చర్చల తర్వాత దోస్తీ ఫలితమే మహారాష్ట్రలో మహాయుతి విజయమని కొంత పొలిటికల్ పండితులు అంటున్నారు. ఇప్పుడు హస్తినలో కూడా బీజేపీ కోసం అన్ని తామై పనిచేసేందుకు సంఘ్ ఇవాళ రంగంలో దిగింది. డోర్ టు డోర్ ప్రచారం, సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది ప్రజలను కలిసేందుకు ప్రణాళిక రెడీ చేస్తున్నటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. దీంతో హస్తిన రాజకీయం కొంత సంఘ్ ఎంట్రీతో ఆసక్తికరంగా మారింది. హోరాహోరీగా సాగుతున్నటువంటి పోరులో అంతిమ విజేత ఎవరో కూడా వెయిట్ చేయాలి. ఫిబ్రవరి 5న తేలిపోయే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు కౌంట్ డౌన్ కూడా ఒక రకంగా కొనసాగుతుంది. 5వ తారీఖు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, పోలింగ్ జరుగుతుంది. ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా త్రిముఖ పోటీ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే మూడు పార్టీలు ఇప్పటికే ఓటర్లను ఆకట్టుకోవడానికి భారీ హామీలు గుప్పిస్తూ ఉన్నాయి. మరోవైపు మేనిఫెస్టోలు విడుదల చేశాయి. ఢిల్లీలో మరొక్కసారి మేనిఫెస్టో 2ను కూడా బీజేపీ విడుదల చేసింది. సో ఇప్పుడు దాని మీద కూడా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. సో ఇప్పుడు బీజేపీ ఢిల్లీ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రధాని మోదీ ఢిల్లీలో ప్రచారానికి సిద్ధమవుతున్నారు RSS తో పాటుగా. సో ఇప్పుడు బీజేపీకి చెందినటువంటి ముఖ్య నాయకత్వం ఢిల్లీలో మోహరిస్తోంది. కొత్త వ్యూహాలతో కేజ్రీవాల్ని టార్గెట్గానే బీజేపీ శ్రేణులు ప్రణాళికలతోటి ముందుకెళ్తూ అమలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం కీలక దశకు చేరుకుందని చెప్పుకోవాలి. బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీ, Congress మధ్య ఇక్కడ త్రిముఖ పోటీ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. కేజ్రీవాల్ ముందుగానే ఎన్నికల బరిలో దిగారు. బీజేపీ లక్ష్యంగా ఆప్ వ్యూహాలు అమలు చేస్తోంది. మహిళలు, యువత, మధ్యతరగతి ఓటర్లను దక్కించుకోవటమే లక్ష్యంగా కేజ్రీవాల్ హామీలు ఇస్తున్నారు. దీనికి కౌంటర్గా బీజేపీ, Congress సైతం తమ హామీలను ప్రకటించాయి. సో ఇప్పుడు ఢిల్లీ ఓటర్లలో సగానికి పైగానే ఉన్నటువంటి మహిళల కోసం మూడు పార్టీలు ఇవాళ పోటీ పడి మరీ హామీలను కురిపిస్తున్నాయి. అదేవిధంగా వరుసగా హర్యానా, మహారాష్ట్రలో గెలిచినటువంటి బీజేపీ ఇప్పుడు ఢిల్లీ పైన కూడా గురిపెట్టినట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. ఈ నెలాఖరు నుంచి కూడా ప్రధాని నరేంద్ర మోదీతో పాటుగా బీజేపీ అగ్రనాయకత్వం ఢిల్లీలో పెద్ద ఎత్తున మోహరింపజేసి ప్రచారం చేసే వ్యూహం సిద్ధం చేస్తుంది. సో ఇందుకోసం ప్రధాని నరేంద్ర మోదీ షెడ్యూల్ దాదాపుగా ఖరారైపోయింది. ప్రధానితో పాటుగా అమిత్ షా, పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జేపీ నడ్డా, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రచారం కోసం బీజేపీ తరఫున ఢిల్లీలో వాలిపోబోతున్నారు. సో ఇప్పుడు ప్రధాని మోదీ నెల 29, 31, ఫిబ్రవరి 2 తేదీల్లో ఢిల్లీలో ఎన్నికల సభల్లో పాల్గొంటారన్న పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అటు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా 15 ఎన్నికల సభల్లో ప్రసంగించేలా కూడా షెడ్యూల్ ఇప్పటికే సిద్ధం చేసింది బీజేపీ. అదేవిధంగా అమిత్ షా, నడ్డా సైతం ఎంపిక చేసినటువంటి ప్రాంతాల్లో అక్కడున్నటువంటి ఎక్కడెక్కడ వీక్గా బీజేపీ ఉందో అక్కడ అంతా కూడా ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొంటారని కూడా బీజేపీ ఢిల్లీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు బీజేపీని టార్గెట్ చేస్తూ కేజ్రీవాల్ ప్రచారం చేస్తున్నటువంటి వేళ ప్రధాని నరేంద్ర మోదీ కొత్త వ్యూహాలతో ఢిల్లీ ప్రచార బరిలోకి దిగబోతున్నారు. ఇప్పటికే ఢిల్లీ గెలుపు తమదేనని మోదీ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సైతం ఈ ఎన్నికలపైనే ప్రభావం చూపబోతుందని కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ బడ్జెట్ వేళ ఆప్ ఇప్పటికే కేంద్రం ముందు 7 డిమాండ్లను ఉంచింది. ప్రధాని మోదీ ప్రచారంతో ఢిల్లీ ఎన్నికల పోరు కొత్త టర్న్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఓవైపు RSS రంగంలో దిగుతుంది. సో ఇప్పుడు స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి 70 అసెంబ్లీ స్థానాలకు ఫిబ్రవరి 5న పోలింగ్ జరగబోతుంది. 8న కౌంటింగ్లో విజేత ఎవరో తెలిసిపోబోతుంది. దీంతో ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల వేళ వచ్చే వారం రాజకీయంగా కీలక పరిణామాలు ఢిల్లీలో చోటు చేసుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే RSS గ్రాస్ రూట్ లెవెల్లో దిగిపోయింది. మరోవైపు కేంద్ర పెద్దలు అంటే అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలు నరేంద్ర మోదీ, అమిత్ షా, నడ్డా, యోగి ఇట్లా మారుమూల ప్రాంతాలు ఎక్కడెక్కడైతే బీజేపీ వీక్గా ఉందో గ్రాస్ రూట్ లెవెల్లో RSS కవర్ చేస్తుంది, టాప్ లెవెల్లో అగ్రనాయకత్వం కవర్ చేస్తుంది. దీంతో ఇప్పుడు ఎటు తిరిగైనా ఢిల్లీలో ఖచ్చితంగా గెలవాలి, ఢిల్లీని బీజేపీ ఖాతాలకు వేసుకోవాలి, కాషాయ జెండా ఎగరేయాలనే ఒక లక్ష్యం కనిపిస్తోంది. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరికి ఎట్లా తీర్పిస్తారు, ఎవరి వైపు ఢిల్లీ ప్రజలు నిలబడతారనేది వెయిట్ చేసి చూడాలి. సో మీరు కూడా ఢిల్లీలో బీజేపీ వ్యూహాలకు కొంత గెలుపు సాధ్యమని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.